రాష్ట్ర బీజేపీ నాయకత్వంలో ఆశించినంత యాక్టివేషన్ కనిపించకపోయినా ఢిల్లీ పెద్దలు మాత్రం ఓ భారీ ప్రణాళికతోనే ముందుకెళ్తున్నారట. అటు రాష్ట్ర అధ్యక్షుణ్ణి మార్చబోతున్నారన్న వార్తలు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. సంస్థాగత ఎన్నికల కోసం షెడ్యూల్ ఖరారైందట. తెలంగాణలో అధికారంలోకి రావాలంటే పార్టీ సభ్యత్వాన్ని పెంచుకోవాలని బలంగా భావిస్తుందట కమలదళం. మరి తెలంగాణలో సభ్యత్వ నమోదు పూర్తయ్యే వరకు కిషన్ రెడ్డినే అధ్యక్షుడిగా కొనసాగిస్తారా? Watch the story.
బీజేపీలో సందడి వాతావరణం నెలకొనబోతోంది. దేశమంతా సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతోందట. ఈసారి బూతుల వారీగా మెంబర్షిప్ డ్రైవ్ కోసం టార్గెట్ నిర్ణయించారట. ఇంతకు ముందు కంటే తెలంగాణలో బీజేపీకి బలం పెరిగింది కాబట్టి అది సభ్యత్వ నమోదు లక్ష్యాన్ని అందుకోవటానికి పనికొస్తుందంటున్నారు ఆ పార్టీ క్యాడర్. కమలం పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియను ప్రారంభించుకోబోతోంది. ఇందుకోసం సభ్యత్వ నమోదుకు సమాయత్తమవుతోంది. దీంతో తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి మార్పు ఉండకపోవచ్చనే వాదన వినిపిస్తోంది. ఈ ఎన్నిక జరిగేదాకా ప్రస్తుత అధ్యక్షుడు కిషన్ రెడ్డి కొనసాగే అవకాశముందని పార్టీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ సభ్యత్వ నమోదుకు బీజేపీ దేశవ్యాప్తంగా సమాయత్తమవుతోంది. ఇప్పటికే ఢిల్లీలో సభ్యత్వ నమోదుపై పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా వర్క్షాప్ నిర్వహించారు. సభ్యత్వ నమోదు విషయంలో వివిధ రాష్ట్రాల అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు జేపీ నడ్డా దిశానిర్దేశం చేశారు. ఈ నెల ఇరవై రెండున తెలంగాణలో మెంబర్షిప్ డ్రైవ్ పై వర్క్షాప్ ఉండే అవకాశముందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఆ తర్వాత జిల్లాల్లో కూడా సభ్యత్వ నమోదు వర్క్షాప్స్ జరుగుతాయని తెలుస్తోంది. కమలనాథులు తెలంగాణలో యాభై లక్షల సభ్యత్వాన్ని లక్ష్యంగా పెట్టుకున్నారట. అందుకోసం పోలింగ్ బూతుల వారీగా లక్ష్యాలు నిర్దేశించుకున్నారట. ప్రతి బూత్లో కనీసం వంద మంది సభ్యత్వం అందుకునే విధంగా కృషి చేయాలని అధిష్టానం టార్గెట్ విధించిందని చెప్తున్నారు. తెలంగాణ విషయంలో పై స్థాయిలో తాము ఎంత పట్టుదలగా ఉన్నారో కింది స్థాయిలో కూడా అదే విధంగా పని జరగాలని హైకమాండ్ ఆదేశించిందట. వంద సభ్యత్వం చేయించిన వారికి క్రియాశీల సభ్యత్వం ఇవ్వనున్నట్లు సమాచారం. ఇక మెంబర్షిప్ పూర్తి కాగానే సంస్థాగత ఎన్నికలు జరుగుతాయి. బూత్ అధ్యక్షుడి నుంచి జాతీయ అధ్యక్షుడి వరకు ఎన్నిక జరుగుతుంది. కాబట్టి సభ్యత్వ నమోదు కార్యక్రమంతో పాటు పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ కూడా ప్రారంభమైనట్టేనని భావిస్తున్నారు. ఈ ప్రక్రియ కూడా వీలైనంత త్వరగా పూర్తి చేయాలని కాషాయ పార్టీ జాతీయ నాయకత్వం భావిస్తోందట. ఈ క్రమంలో తెలంగాణ అధ్యక్షుడి మార్పు ఉండకపోవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఎలాగూ రెండు నెలల్లో కొత్త అధ్యక్షుడి ఎన్నిక ఉంటుంది కాబట్టి ఇంత తక్కువ సమయానికి తాత్కాలిక అధ్యక్షుడి నియామకం ఎందుకనే చర్చ పార్టీలో నడుస్తోందట. కాబట్టి ఆ లెక్కన అప్పటిదాకా కిషన్ రెడ్డే కొనసాగుతారు అంటున్నారు. మరి జాతీయ నాయకత్వం తెలంగాణ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.